చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన సమావేశమైనటువంటి టీడీపీ పోలిట్ బ్యూరో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అందులో ప్రధానమైనది మళ్ళీ జన్మభూమి కమిటీని ప్రారంభ ఏమంటారు, జన్మభూమి కమిటీ కాదు, జన్మభూమి కార్యక్రమాన్ని. ఇప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు ఇప్పుడు ఉండేదేమో జన్మభూమి, చంద్రబాబు జన్మభూమి పేరు జన్మభూమేనా, జన్మభూమి జన్మభూమి ప్రోగ్రామ్ అని చెప్పి క్షేత్రస్థాయిలో ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ప్రోగ్రాం ఉండేదట. ఇప్పుడు మళ్ళీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అయితే జన్మభూమి కమిటీలు అనేటివి ఉండేటివి, జనాన్ని ఆంత లాగించేశాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ జన్మభూమి అనే ఒక కార్యక్రమం పెట్టుకొని క్షేత్రస్థాయికి వెళ్తూ ఉన్నారట. మంత్రులు అధికారులతో మాట్లాడి మళ్ళీ జన్మభూమి కార్యక్రమం అనేది ప్రారంభం అవ్వబోతూ ఉందట. జన్మభూమి కార్యక్రమం మరి ఏ విధంగా షెడ్యూల్ చేస్తారు, దీన్ని ఏ విధంగా రూపకల్పన చేస్తారు అనే విధి విధానాలు అయితే తెలియాల్సి ఉంది. అండ్ అదే సమయంలోనే తెలుగుదేశం, జనసేన, బీజేపీ మధ్య నామినేటెడ్ పదవుల పంపకాల్లో ఒక ఫార్ములా అనేది రూపొందించారట. ఆ ఫార్ములా ప్రకారం ఆ పంపకాలు ఉంటాయట. మరి ఫార్ములా అంటే ఏమో, ఏం ఫార్ములా ఉంటుంది? మొత్తం ఎమ్మెల్యే సీట్లలో వీళ్ళకైనా వచ్చే వాళ్ళకైనా వచ్చే వాళ్ళకైనా వచ్చే శాతం తీసుకొని నామినేటెడ్ పదవులు కూడా అదే శాతం ప్రకారమైన ముందుకెళ్తారేమో తెలియదు. సో త్వరలో ఆ పదవుల పంపకాన్ని ఒక ఫార్ములా ప్రకారం చేపట్టబోతున్నారట. తిరుమల తిరుపతి దేవస్థానంలో తెలంగాణ తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా ఒక కోటా ఇవ్వబోతున్నారట. తిరుమల తిరుపతి దేవస్థానంలో తెలంగాణ తెలుగుదేశం వాళ్ళకు కూడా. అండ్ తెలంగాణ త్వరలో ఒక కొత్త అధ్యక్షుడు నియమించబోతున్నారట. అధికారం చంద్రబాబుకి ఇచ్చారట. పోలిట్ బ్యూరో తీర్మానం చేసినా చేయకుండా మరి చంద్రబాబు గారే కదా చేస్తారు. ఇంక అంతే, ఇంకేమి సూపర్ సిక్స్ పథకాల గురించి మరొక దాని గురించి ఇటువంటివి చర్చ ఏం లేవు. మీరు కలెక్టర్లకు సమావేశం పెట్టు, వాళ్ళు ఇచ్చిన హామీల ముచ్చట ఉండదు. అసెంబ్లీ సమావేశాలు జరుగు, హామీల ముచ్చట ఉండదు. పోలిట్ బ్యూరో సమావేశం జరుపు, హామీల ముచ్చట ఉండదు. ఇవి ఏవీ లేవు, ఇవి ఏవీ లేవు, ఎక్కడి కూడా ముచ్చటే లేదు. ముచ్చట రావాల్సి ఉంటే ఇచ్చాం, చాలా భయంగా ఉంది, ప్రజలకు కానీ బాధ్యత ఉండాలి, సమాజం గురించి ఆలోచించాలి అని ఏవో కానీ కొన్ని మాటలు చెబుతారు. సో ఈ సూపర్ సిక్స్ అనేటివి లేవు. ఏమైనా వచ్చే సంవత్సరం గురించి మాట్లాడుకోవాలేమో, అవి అప్పుడు ఎంతమందికి ఇస్తారో ఎట్లా ఇస్తారో తెలియదు. సో మొత్తం మీద అయితే మళ్ళీ జన్మభూమి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించబోతున్నారట. అందరూ సిద్ధంగా ఉండండి మరి.